రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కోళ్లమద్ది గ్రామంలో ఉమామహేశ్వర బాలాంజనేయ స్వామి ఆలయంలో పంచాయతన ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా జరిగింది.
మూడు రోజుల పాటు గణపతి పూజ, శివ పంచాయతన ధ్వజస్తంభ శిఖర ప్రతిష్టాపన మహోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం దంపతులు హాజరై స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించారు. అనంతరం మహిళలు మంగళహారతులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. వచ్చిన భక్తులకు దాత ఏనుగు భారతి దుబ్బారావు ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నరసవ్వ ఇస్తరాకులు తీసుకురా.
గణపతిని ముందుకు పంపిస్తామా. పుష్పదం దరిద్రమా సార్వభౌమ సత్యం వేరత సమాభోజ్యోతిర సమృతం బ్రహ్మ భూర్భువస్వరం ఆప్యాశ్రమదే. ప్లేట్ ప్లేట్ ఇచ్చేసి దండం పెట్టుకోండి అందరు కూడా. యస్యాం హిరణ్యం విందే రంగావశ్వం పురుషార ఇంద్ర అత్ర గచ్చ ఇమం వనం భుక్ష్మ దర్భ పట్టుకో ఒకసారి. పరమేశ్వర మీ ప్రతిష్టానాఖ్యస్య కర్మణి. మూడు రోజుల పాటుగా శివ పంచాయతన ధ్వజ శిఖర ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటుగా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మొదటి రోజు గణపతి పూజ పుణ్యాహవాచనంతో ప్రారంభమై మొదటి రోజు సాయంకాలం అగ్ని ప్రతిష్ఠ, లక్ష్మీ గణపతి హోమము, రెండవ రోజు రుద్ర హోమము, నవగ్రహ హోమము, మూడో రోజు మహాపూర్ణాహుతి. అత్యంత వైభవంగా గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం చేత ఆస్తిక భక్త మహానులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు, ధనధాన్య పుత్ర సంత సంతతి వంశాభివృద్ధి ఉండుగాక అని కోరుతూ.
కోళ్లమద్ది గ్రామంలో శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయంలోని శివపంచాయతన విగ్రహ ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా ఈ మూడు రోజులు అత్యంత వైభవంగా వేదమూర్తులైన బ్రాహ్మణులచే ఈ పూజలు నిర్వహించడం జరిగింది. మరి వాళ్ళ ఆఖరి రోజుగా యంత్ర ప్రతిష్ట, అది కాగానే ప్రాణ ప్రతిష్ట చేసుకొని ఆ యొక్క స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు భక్తులకు వినియోగించి స్వామివారి యొక్క కృప కటాక్షాలు భక్తుల మీద వెదజల్లాలని పరిపూర్ణంగా కోరుకుంటూ.
కరీంనగర్.